పార్ట్ వన్ వీడియో మొత్తం చూసిర్రు కదా, కానీ కొంతమంది చూసిర్రు, వ్యూస్ గిట్ల ఎక్కువ పోలేదు. చూడని వాళ్ళు గిట్ల ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చూడండి. ఫుల్ వీడియో అయితే చూస్తే పార్ట్ టూ కూడా చూడండి. శ్రీశైలంలో ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళు నేను చూపించడం జరిగింది. నా వంతు అయినంత వరకు నేను ప్రతి ఒక్క గుడి గిట్ల చూపించిన. ఇది వచ్చేసి మనకి గంగాధార మండపం అన్నమాట. ఇక్కడ వ్యూ గిట్ల మొత్తం కనిపిస్తుంది కదా, ఇదంతా ఇక్కడ ముందు దీపాలు పెడుతుంటారు అన్నమాట చాలామంది. చూడండి వ్యూ గిట్ల వచ్చేసి చూడండి ఒకసారి మంచిగా. ఇదే గంగాధార మండపం. ఇది వచ్చేసి మనకి ఛత్రపతి శివాజీ మహారాజ్ స్ఫూర్తి కేంద్రం అన్నమాట. మనకి ప్రతి ఒక్కరు శ్రీశైలం వచ్చిన వాళ్ళు మల్లమ్మ కన్నీరు దగ్గరికి వస్తారు. అక్కడికి వచ్చినప్పుడు మనకి మల్లమ్మ కన్నీరు నుంచి కొంచెం కిందికి రాగానే ఇక్కడైతే మనకి ఇది ఉంటుంది అన్నమాట. శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజ్ స్ఫూర్తి కేంద్రం అయితే ఇక్కడ ఉంటుంది అన్నమాట. అందులోకి ఎంట్రీ కావాలంటే మనకి ఫస్ట్ స్టార్టింగ్లో ఈచ్ వన్ ప్రతి ఒక్కరికి పది పది రూపాయలు తీసుకుంటారు అన్నమాట. చూడండి ఒకసారి లోపల శిలారూపాలు గిట్లా, ఇంకా గోడల మీద శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజు లైఫ్లో ఎట్లా జరిగింది ఏంది అనేది ప్రతి ఒక్కటి ఇట్లా గోడల మీద బొమ్మలు దింపి, బొమ్మల కిందంగా ఏ భాషకు సంబంధించిన వాళ్ళకి అది ఆ భాష చదవాలన్నట్టుగా రాయడం జరిగింది. తెలుగు వాళ్ళకి తెలుగు, హిందీ వాళ్ళకి హిందీ, ఇంగ్లీష్ వాళ్ళకి హిందీ ఇంగ్లీషు అట్లా రాయడం జరిగింది. ఒకసారి అయితే చూడండి మొత్తం ప్రతి ఒక్కటికి ఇట్లా చూడండి. ఈ వ్యూ వచ్చేసి మనకి శివాజీ మహారాజ్ స్ఫూర్తి కేంద్రంలోనే గుడి, దానికి గుడికి లెఫ్ట్ సైడ్ ఉంటుంది అన్నమాట ఇది. ఇది వచ్చేసి మనకి మల్లమ్మ కన్నీరు. ఇది నేను పార్ట్ వన్లో ఇట్లా మల్లమ్మ కన్నీరు గురించి ఆ వీడియో పెట్టిన, ఆ పార్ట్ వన్ అయితే చూడండి. అందులోనే మల్లమ్మ కన్నీరు గుళ్ళ అందులోనే ఇది ఇలాంటిది మన గేట్ లెక్క కనిపిస్తుంటుంది.
దాని వెనకాల సైడ్ వచ్చిన తర్వాత మనకి చాలామంది ఎన్నో కోరికలు ఉన్న వాళ్ళు కానీ, ఏదన్నా కోరిక ఏదన్నా హెల్త్ బాగాలేకుండే ఆ హెల్త్ బాగా అయిన తర్వాత తీయడం కానీ, అలాంటి రాళ్ళు అయితే చాలామంది పెట్టిర్రు. ఆ రాళ్ళు గిట్లా చూడండి, చాలా రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఆ రాళ్ళు పెట్టిన వాళ్ళు ఇట్లా కోరికలు అనుకు కోరికలు కోరుకున్న వాళ్ళు తీరిన తర్వాత వచ్చి తీసిపోతారు అనమాట. అట్లా ఒకసారి చూడండి, లొకేషన్ గిట్లా చూడండి. చూడండి అన్ని గిట్లా రాళ్ళే, మొత్తం రాళ్ళే అనమాట. కొంచెం కూడా ప్లేస్ లేకుండా అన్ని దగ్గర ప్రతి ఒక్క దగ్గర రాళ్ళు పెట్టడం జరిగింది ఇక్కడ మొత్తం ఇట్లా. ఇంకా ఇది మన అక్కడనే ఇప్పుడు నేను చూపించిన రాళ్ళు పెట్టే దగ్గరనే ఈ గోగర్భం అయితే ఉంటుంది. చాలామంది ఇట్లా వచ్చి మల్లమ్మ కన్నీరు అంటే మల్లమ్మ కన్నీరు దర్శనం చేసుకొని ఆ ఈ ఫోన్లల్లో పెట్టి చూపించిన గుళ్ళు మాత్రమే దర్శనం చేసుకొని పోతున్నారు. ఈ గుళ్ళు గిట్లా చాలామందికి తెలియట్లేదు, అందుకోసం నేను పెట్టడం జరుగుతుంది. మొత్తం ఇక్కడ రాక ఇక్కడ ప్లేసెస్ గిట్లా గుళ్ళల్లో గిట్లా రాక మొత్తం ప్లేసులు మొత్తం క్లోజ్ అయిపోయినాయి, ఎవ్వరు రాక. చూడండి ఇదంతా గోగర్భం లోపల ఇట్లుంటుంది అనమాట. ఇట్లా కొంచెం ముందుకెళ్ళి రైట్ రైట్ సైడ్ తిరిగితే మనం బయటికి వెళ్తాం. మొత్తం గోగర్భం చల్లగా ఉంటుంది, కొంచెం ఇలా కూల్ ఉంటుంది అనమాట. దాని పక్కనే మట్టి రైట్ సైడ్లో కొంచెం రైట్ సైడ్లో ముందుకు వస్తే నాగులమ్మ తపస్సు చేసుకున్న చిన్న గుడి అయితే కనిపిస్తుంది మనకి. ఇగో ఈ లోపల కనిపిస్తుంది కదా, అది అన్నమాట. మొత్తం ఇదంతా జంగలే అన్నమాట. మల్లమ్మ కన్నీరు కొంచెం వెనకాలకి వస్తే అది గేట్ వెనకాలకి వస్తే మొత్తం జంగలే ఇది. అక్కడనే గోగర్భం దగ్గరనే ఈ భీముడి పాదాలు కూడా ఉంటాయి, అందరు దర్శనం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే చాలా మంచి విషయం ఏంటంటే గుడి దగ్గరికి శ్రీశైలం దగ్గరికి ఎంతమంది వస్తారో అంతమందికి ఇక్కడ అన్న సత్రం దగ్గర అన్నం పెడుతున్నారు. ఈ సత్రం గిట్లా మనకి లడ్డూలు ఇచ్చే వెనకాల సైడే ఉంటుంది అనమాట. అయితే నేను శ్రీశైలం దగ్గర ఈ ప్రోగ్రామ్ అయితే నేను చూడడం జరిగింది. చాలా చిన్న చిన్న పిల్లలు చాలా మంచిగా నాట్యం ఆడుతున్నారు. ప్రతి ఒక్కరికి ఇట్లా చాలా మంచిగా వచ్చి అక్కడ చూడడం జరుగుతుంది. ఇక్కడ మరి రోజు ఉంటుందో లేకపోతే ఆ రోజు వేసిర్రో నాకు కూడా అంత తెలియదు. కానీ చాలా ఇప్పుడు ఇప్పుడు నీకు చూ మీకు చూపిస్తున్న ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాళ్ళు కాకుండా ఇంకా చాలా చిన్న పిల్లలు ఉన్నారు. నాకు తెలిసి వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏమో ఉంటాయి. వాళ్ళకు కూడా చాలా మంచిగా డ్రెస్సులు ఉన్నాయి, చాలా మంచిగా రెడీ చేసిర్రు, చాలా ప్రాక్టీస్ ఇచ్చారు, చాలా బాగా చేస్తున్నారు వాళ్ళైతే.
మనకి ఈ వ్యూ ఇట్లా వచ్చేసి మల్లమ్మ కన్నీరు దగ్గరికి వెళ్తుంటేనే ఈ వ్యూ ఇట్లా ఉంటుంది. మల్లమ్మ కన్నీరు దగ్గరికి చాలా దారులు ఉన్నాయి. కాకపోతే మనకి ఇది గుడికి బ్యాక్ సైడ్ వస్తుంది అన్నమాట. బ్యాక్ సైడ్ వస్తుంది. వెళ్తుంటే గంగా భవానీ అని చెప్పేసి బోర్డు గిట్ల ఉంటుంది మనకి. చూడండి ఒకసారి లోపల చాలా చల్లగా ఉంది ఇక్కడ కూడా. మొత్తం అక్కడ వాటర్ గిట్ల వస్తున్నాయి చూడండి ఒకసారి.
ఒకవేళ మీరు
ఈ ప్లేస్ గిట్లా చూడాలనుకుంటే మనకి మ్యాప్లో గిట్లా సెర్చ్ చేస్తే మనకి ఈ ప్లేస్ అయితే చూపిస్తుంది. వెళ్ళి ఒకవేళ టైం ఉంటే వెళ్ళి ఇక్కడ కూడా చూడండి, బాగుంటుంది. ఇక్కడ శివుడి విగ్రహం కూడా కట్టించారు చూడండి ఒకసారి. అక్కడ ఫోటోలు దిగుతున్నారు కదా వాళ్ళు, అదే అన్నమాట. ఇది వచ్చేసి మనకి చాముండేశ్వరి టెంపుల్ అన్నమాట. నేను ఇది ఈ గుడి గురించి కూడా పార్ట్ వన్ వీడియోలో పెట్టిన, కాకపోతే ఒక క్లిప్ అయితే మిస్ అయింది కాబట్టి నేను మళ్ళా పెడుతున్నా. ఇది వచ్చేసి మనకి కృష్ణ స్వామి సమాధి అని చెప్పిర్రు. ఈ క్లిప్ అయితే మనకి పార్ట్ వన్లో మిస్ అయింది కాబట్టి నేను ఇందులో మళ్ళీ పెట్టడం జరుగుతుంది. చూడండి ఒకసారి. ఇక్కడి వరకు నేను ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ పార్ట్లో ఇంకా ఎన్నో గుళ్ళు తీసిన అవన్నీ వీడియోస్ పెడుతుంటా, చూడండి.